ఎనభై ఐదవ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఉత్సవాలను సందర్భ సందర్భంగా ఈరోజు నాగార్జున సాగర్లో వారి జయంతి ఉత్సవాలని నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న నా గిరిజన సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలతో పాటు అభినందనలు తెలియజేస్తూ, గిరిజన సామాజిక వర్గం కాంగ్రెస్ పార్టీ గెలుపులో అతి ముఖ్య పాత్ర వహించిన సామాజిక వర్గంగా రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు కూడా గమనించి వారి జయంతి ఉత్సవాలకు కోటి రూపాయల నుండి ఇప్పుడు రెండు కోట్ల వరకు ఈ ఉత్సవాలు నిర్వహించ నిర్వహించడానికి ప్రభుత్వం తరఫున మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారు చెప్పినట్టు తండాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుందని, సంత్ సేవాలాల్ గారి ఏ విధంగానైతే ఈ మన సమాజాన్ని బాగుపరిచేందుకు వారు చైతన్యవంతం చేసేందుకు కృషి చేసినో వారిని స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకొని అదేవిధంగా నా గిరిజన సోదరి సోదరిమణుల సామాజిక వర్గానికి న్యాయం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నా అభినందన తెలియజేస్తున్నాను.
నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించి నాగార్జున సాగర్ హెడ్ క్వార్టర్లో ప్రభుత్వ పరంగా ఒక అధికారిక కార్యక్రమాన్ని నిర్వహించడం, దాంట్లో మేము అందరం భాగస్వాములు కావటం చాలా సంతోషించదగినటువంటి విషయం. నిజంగానే సంత్ సేవాలాల్ గారి ఉత్సవాలు అనగానే మా కీర్తిశేషులు లచ్చిరామ్ నాయక్ గారు గుర్తొస్తారు. కారణం, ఈ నియోజకవర్గంలో సంత్ సేవాలాల్ గారి కార్యక్రమాల్ని పునాదులు వేసింది, ముందుకు తీసుకుపోయింది ఎవరు అవునన్నా కాదన్నా లచ్చిరామ్ నాయక్ గారే దాన్ని కొంత ముందుకు నడిపించినారు వీరందరి సహాయ సహకారాలతోటి. సరే, సంత్ సేవాలాల్ గారి గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు నిజంగానే మన కాలం నాడు జరిగినటువంటి చరిత్ర కాదది. మనం తెలుసుకున్నది పుస్తకాల ద్వారానో కరపత్రాల ద్వారానో తెలుసుకున్నటువంటి విషయాలను మాట్లాడుకోవటం తప్ప ప్రత్యేకించి చూసినటువంటిది కాదు. నేను చదువుకున్నంత వరకు సంత్ sevalal maharaj గారు ఒక గొప్ప సంఘ సంస్కర్త. అణగారిన జాతిలో జన్మించి ఒక గిరిజనులకే కాకుండా యావత్ సమాజానికి ఆరాధ్య దైవంగా సమాజం దృష్టిలో నిలిచినటువంటి గొప్ప మహనీయుడు. నిజంగానే మిత్రులు చాలా విషయాలు మాట్లాడినారు. రెండు వందల ఎనభై ఐదు సంవత్సరాల క్రితం భీమ్లా నాయక్ ధర్మీబాయిలకు జన్మించినటువంటి పుత్రుడుగా పన్నెండవ సంవత్సరంలోనే భక్తికి భక్తి బాటను అలవాటు చేసుకొని ఆధ్యాత్మికతను పెంచుకొని ఆ విధంగా ముందుకు నడిచి గిరిజనులను ఐక్యం చేయాలని, గిరిజనోద్ధరణకు, గిరిజన అభ్యున్నతికి వారు చేసినటువంటి విశేషమైనటువంటి కృషి మనందరికీ ఆదర్శం.
సంత్ సేవాలాల్ గారి ఆశయాలకు అనుగుణంగా వారిని ఆదర్శంగా తీసుకొని ఒక సరి అయినటువంటి సక్రమమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి సమాజ నిర్మాణానికి ప్రయాణం చేయవలసినటువంటి చారిత్రక అవసరం ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, సరే ఇప్పుడే మిత్రులు చాలామంది చాలా విషయాలు మాట్లాడినారు. గత ప్రభుత్వం గిరిజనుల కోసం చేసినటువంటి విషయాలు, ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో గిరిజనులకు ఇచ్చినటువంటి ప్రభుత్వం అందించినటువంటి సహకారం, నేటి ప్రభుత్వం కూడా గిరిజనులకు అందిస్తున్నటువంటి సహకారం గురించి చాలా విషయాలు చెప్పినారు. నిజంగానే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారాన్ని మనం గుర్తు చేసుకోవటంలో తప్పు లేదని చెప్పి భావిస్తూ, ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా స్వాగతించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, హాలియాలోనే నిజాన్ని ఒక ఎకరం భూమిని కేటాయించి అక్కడనే ఒక గిరిజన భవనం కట్టాలని చెప్పి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి విషయం చాలా మంది మిత్రులు మాట్లాడినారు. సరే, దాన్ని కొనసాగించవలసినటువంటి బాధ్యత నేటి శాసనసభ్యునిగా, నేటి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యుల మీద ఉంది. వారు తప్పకుండా బాధ్యత తీసుకుంటారు. ఏదన్నా సమయం సందర్భాన్ని బట్టి మా వంతు సహాయ సహకారం కూడా చేయాల్సినటువంటిది ఏదైనా ఉంటే తప్పకుండా చేస్తామనేటువంటి విషయాన్ని హామీస్తూ, ఈ స్థలం కూడా నిజంగానే మరి ఇప్పటి వరకు ఎవరు మాట్లాడినా స్థలం అలాట్ కాబడ్డదా, ప్రభుత్వం మనకు కేటాయించిందా అనేటువంటి విషయం ఎవరు కూడా స్పష్టంగా చెప్పలేదు. నాకు తెలిసి ఎవరు చెప్పలేదంటే దీన్ని ఆక్రమించుకున్నటువంటి స్థలంగానే నేను భావిస్తున్నా. దీన్ని కూడా మరి నాగార్జున సాగర్ నియోజకవర్గంలో గిరిజనులది చెప్పుకోవాలంటే చాలా పెద్ద సంఖ్యనే. ఇంతకుముందు ఎవరో మిత్రులు మాట్లాడేటప్పుడు బాబురావు నాయక్ గారు అనుకుంటా, ఫలితాలను గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో గిరిజన జాతి నాగార్జున సాగర్ ఉందనేది నిజం. మీకన్నా ముందు అనేక పర్యాయాలు ఈ విషయాన్ని నేను కూడా ప్రస్తావించిన. సరే, మిమ్మల్ని సముచితంగా గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకు కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాకు కానీ తప్పకుండా ఉంది. ప్రభుత్వంలో ఉన్నది గౌరవ శాసనసభ్యులు కాబట్టి తప్పకుండా ఈ స్థలాన్ని మీ కేటాయించే విధంగా వారు తప్పకుండా ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గిరిజన భవనాన్ని పూర్తి చేయడంలో కానీ, ఇక్కడ ఈ ప్రతిపాదిత స్థలంలో మీరు నిర్మాణం చేయబోయేటువంటి ప్రతిపాదిత నిర్మాణాలకు కానీ మా పరిధిలో మేము ఎంత మేర వీలైతే అంతవరకు తప్పకుండా సహకరిస్తామనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, సరే సంత్ సేవాలాల్ గారు కోరుకున్నది గిరిజనులందరూ ఐకమత్యంగా ఉండాలని, ఐకమత్యంగా ఉంటేనే గిరిజనుల సమస్యలు పరిష్కారం అవుతాయి, గిరిజన జాతి భవిష్యత్తులో ముందుకు పోవడానికి ఉంటుందని చెప్పి ఏదైతే ఉద్బోధించినారో దానికి అనుగుణంగా ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గిరిజనులందరూ మీరు వారు చూపినటువంటి బాటలో, వారు చూపినటువంటి మార్గంలో, వారి ఆశయాలకు అనుగుణంగా మీరు తప్పకుండా ప్రయాణం చేస్తారని, సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా గిరిజన జాతి అభ్యున్నతికి మా వంతు సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ.